సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు కృష్ణ.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది ఇక్కడే, నేను పుట్టింది ఇక్కడే, నా చదువు ఇక్కడే అయింది, మేడారంలో.
ఇక్కడే అంటే మేడారం అని. సార్, మరి మేడారంలోనే పుట్టారు, పెరిగారు కాబట్టి ఇక్కడ మీ షాప్ గురించి పక్కన పెడితే ప్రత్యేకంగా medaram jatara గురించి మీ మాటల్లో ఏం చెప్తారు?
అవును. అవునమ్మా, వర్షం మొన్నటి కారణాలు, అసలు వర్ష కారణాలు చూస్తే మాకు గవర్నమెంట్ నుంచి కూడా వచ్చింది ఏం లేదు. మళ్ళీ ఫైనాన్షియల్ చేసుకొని జాతర వస్తుందన్న ఉద్దేశంతో ఇంత మెటీరియల్ తెచ్చుకొని కొనసాగించుకుంటున్నాం. మాకు ఎలాంటి జాబులు అనేది కూడా లేదు. చదివినాము కానీ ఏం లాభం, బీఈడి ఎంఈ దాకా అయిపోయింది కానీ ఏం లాభం, ఏం లేదు. అలా అదే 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 అర్థమైంది మా.
అంటే నేనేమంటున్నానంటే జాతర గురించి, అమ్మవారికి ప్రత్యేకంగా జాతర చేయడానికి కారణం ఏంటి?
రెండేళ్ళకి ఒక్కసారి వస్తుందమ్మా అమ్మవారు అనేది. ఇది మన గిరిజనుల ఖండంలోనే, ఆసియాల ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర శ్రీ sammakka saralamma jatara.
అంత పేరు ప్రఖ్యాతులు రావడానికి ప్రధానమైనటువంటి కారణం అమ్మవారి ఆశ.
అమ్మవారి ఆశీస్సులు ఎక్కువ ఉండడం వల్ల.
మీరు ఇక్కడ పెడతా పెట్టారు కదా ఈ స్టాల్, అది ఏం మీరు రెంట్ కడతారా?
అవును మేడం.
ఇది మీ ఓన్?
లేదు లేదు మేడం, మేము రెంటే కడతాం, దీనికి రెంటే కడతాం మేడం.
మీరు రెంట్. ఎవ్రీ ఇయర్ ఎలా ఉంటుంది రెంట్? ఈ ఇయర్ ఎలా?
అంటే జాతర రెంట్ వేరే ఉంటుంది మేడం, రీజనల్ రెంట్ వేరే ఇస్తాం మేము. అట్లా లోకల్ కాబట్టి మాకు సారు మా ఉన్నారు కాబట్టి మా అందుబాటులో మేము సూచన తీసుకుంటున్నట్టు మాకు
అంటే జాతర టైంలో కాకుండా విడిగా కూడా భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ వెళ్తారు.
వస్తారు మేడం. సండే, బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మా పరిధిలో వస్తూనే ఉంటారు, వస్తూ ఉంటారు మేడం.
మరి ఈసారి ఈ జాతరలో ఎలా ఉంది రాబడి మీకు?
ఈ జాతరలో పబ్లిక్ బాగుంది మేడం. రష్ చేయడం వల్ల కొద్దిగా గిరాకీ కూడా కొద్దిగా డౌన్ అయిపోయింది మేడం అది. ఎందుకంటే మేడం ఇక్కడ దాకా మంది అసలు వాళ్ళకే ఊపిరి ఆడలేకపోయారు పబ్లిక్ జనం గట్లా.
అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో ఏర్పాట్లకి ఈ ప్రభుత్వంలో ఏర్పాట్లకి వ్యత్యాసం ఏమైనా ఉందంటారా?
ప్రభుత్వాలు అంటే మేడం మనకు గవర్నమెంట్ వచ్చిందే కొత్తగా.
కొత్తగా అదే అందుకే
గవర్నమెంట్ కొత్తగా వచ్చినప్పుడు ఫండ్స్ లేట్ వచ్చినాయి. లేట్ వచ్చినప్పుడు గవర్నమెంట్ మనం తప్పు పట్ట పడాల్సిన అవసరం ఏమి ఉండదు కదా మేడం. అట్లా.
మనం దొరకడు ఈ రెండేళ్ళకు ఒకసారి మన అదృష్టం, మనకు చాలా పుణ్యం చేసుకున్న దినం ఇది.
ప్ర ప్రత్యేకంగా పౌర్ణమి రోజు గద్దెక్కుతారు అని అంటారు కదా అమ్మవార్లు, ఏంటమ్మా దానికి ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకంగా చిలకల గట్టుకు పూజారి వెళ్ళిపోయి ఆ గుడి ద ఆ గుడి దగ్గర నెల రోజులు ఉపాసం ఉండి ఆ గుడి దగ్గర పోయి, అమ్మా నీ కొరకు జనాలు వచ్చినారు రాండమ్మా, నీ కొరకు చూస్తున్నారమ్మా, అమ్మా sammakka saralamma రామ్మా, నీ కొరకు రాకడ మీద ఉన్నారు జనాలు, రావాలమ్మా రావాలి, వాళ్ళందరినీ ఆశీర్వదించమ్మా, పిల్లలు పిల్లలు చల్లగా ఉండాలి, ఇట్లా పిల్లలు చల్లగా ఉండాలమ్మా, వాళ్ళకి ఆస్తి కావాలమ్మా, వాళ్ళకి బంగారం కావాలని కోరుతారమ్మా, ఎవరికి ఏం కోరుతారో అవన్నీ మీరు వచ్చి తీర్చి ఇచ్చిపోండి అమ్మా అని కొయ్యరాజు బతిలాడి తీసుకొస్తాడు. పోలీసు వాళ్ళు వాళ్ళకు చాలా గొలుసులతో కట్టేసుకొచ్చి తీసుకొచ్చి అమ్మవారిని గద్దెక్కిపించి ఆమెను తుర్తి చేసి మళ్ళీ ఇక్కడ అక్కడ బయలుదేరినాక జాతర సాగుతుంది.
ఈసారి మరి గద్దెలో అమ్మవారు ఏమైనా మాట్లాడారా? అదేమైనా మీరు చూసారా? ఏం మాట్లాడారు ఏంటి అని గద్దెకి?
ఆమె మాట్లాడదు, మనం మాట్లాడిందే మనకు ఆమెకు సుఖతారం.
ఆహా, మాట్లాడు.
మాట్లాడదు, మాట్లాడదు మన లెక్కనే న్యాయమే. ఆమెకు మనం ఇప్పుడు పొగ లెక్క, ఆమె ఒక పొగ లెక్క, ఒక గాడుపు లెక్క. మన ఊ మన ప్రాణం పోతుంటే మన ప్రాణం మనం పోయి కదా కనబడది.
అవును.
ఆమె ప్రాణం ఆమె ఊపిరి సుత అంతే, ఆమె విశ్వాసమే అంత అట్లా.
అమ్మా, ప్రత్యేకంగా బెల్లాన్నే ఎందుకు సమర్పిస్తారు అమ్మవారికి?
ఆమెకు అంత కోరిక. ఆమె ఈ తల్లికి బంగారం అంటే అదే బంగారం ఇక. బంగారం అంటే అదే బంగారం ఇక. బంగారం ఇచ్చిన వాళ్ళకు ఇల్లు బంగారం అవుతుంది. ఇట్లా
అట్లా బంగారం ఇస్తే ఇల్లు బంగారం.
బంగారం అవుతుంది. ఇట్లా బంగారం ఇప్పుడు నువ్వు కోరుకున్నావు అనుకో, నువ్వు నాకు జాబ్ రావాలి, నాకు మంచిగా పెళ్ళి కావాలి, మంచి సంబంధం దొరకాలి, నాకు మంచిగా నౌకరు దొరకాలి, తల్లి నీకు ఈ బంగారం నా ఎత్తిస్తున్నా అని కోరికలు తీరిస్తేనే ఈ బంగారం ఇస్తుంది, లేకుంటే ఇవ్వరమ్మా. ఇట్లా
అలాగే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే చేయడానికి కారణం ఏంటి ఈ జాతరని?
ఆమె అమ్మవారు అక్కడ వాళ్ళ తండ్రి దగ్గర తీసుకున్న మాట కొద్దీ వచ్చి తీరుస్తుంది, పోతుంది.
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మాట ఇచ్చారు చెయ్యాలి.
రెండు సంవత్సరాలకు ఒకసారి మాట ఇచ్చింది తండ్రికి ఇచ్చింది ఆమె, తల్లికి శంకరునికి పార్వతికి నేను రెండు సంవత్సరాలకు వచ్చి నా ఆకలి దూప తీర్చుకొని నేను జనాలని అందరినీ చల్లగుండేటట్టు చేస్తా అని అక్కడ అయ్యగారి దగ్గరనే తీసుకొని వస్తుంది ఆమె.
ప్రభుత్వం అంతా కూడా ఏర్పాట్లు భారీగా బాగా చే- నిర్వహించిందా? ఏర్పాట్లు అనేవి బాగున్నాయి.
ఇక చేసిన కాడికి అమ్మ మేము షాపులు ఉన్నాం కదా, మాకు ఏం తెలుస్తుంది? పోయే జనం వచ్చే జనం చూసుకుంటూనే చేసినాం. ఇక్కడేం పనులు మనకు అవసరం లేదు కదా, మనం చూడం కదా. అట్లా మనకేం అవసరం అమ్మ? ఇక జనాల పోయి మన ఒత్తుడు చేసుడు మనకు బాగా.
అదే.